అందరికీ నమస్కారం. వేదికలు ఇచ్చినటువంటి శ్రీ వెంకట విద్యాపతి అధిపతి అయినటువంటి విద్యాపీఠ యొక్క వెంకట గారికి, అలాగే అప్పలరావు గారికి, బాలరాజు గారికి, అదేవిధంగా విస్తారక రవి గారికి, ఇక్కడికి వచ్చినటువంటి ఉపాధ్యాయ ఉపాధ్యాయులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు. పిల్లలందరికీ కూడా నా ఆశీర్వాదాలు. అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు. వినాయక చవితి గురించి ప్రతి సంవత్సరం ఉంటుంటాము, ఆ కథ ప్రతిరోజు మండపాల్లో వింటుంటాము. దాని గురించి పూర్తిగా అందరికీ అవగాహన ఉన్నటువంటి విషయం. అయితే వినాయకుడిని మనం అనేక పండుగలు జరుపుకుంటాము. ఏదో ఒక గ్రూప్ని టార్గెట్ చేయకుండా చిన్నపిల్లల దగ్గర నుంచి ముసలాళ్ళ వరకు అందరూ, పెద్దలందరికీ కూడా, చిన్నపిల్లల నుంచి అందరి వరకు కూడా అన్ని వర్గాలు కూడా చక్కగా ఆనందించి చేసుకున్నటువంటి ఏకైక పండుగ ఒకటి ఉందంటే అది గణేష్ ఉత్సవం. అందుకే గణేష్ పేరు చెప్తేనే పిల్లలందరికీ ఆనందం. అయితే అందుకే ముక్కోట దేవతలు ఉన్నారు మనకి. మన హిందూ సనాతన ధర్మంలో తీసుకున్నట్లయితే ముక్కోట దేవతలు ఉన్నారు. ఈ దేవత మొత్తం అనుకో ఒక గణం అనుకుంటే ఆ గణానికి అధిపతి విఘ్నేశ్వరుడు. అందుకే దేవతలందరికీ లీడర్ అంటారు, ఒక అధిపతి. కాబట్టి ఏ దేవతను పూజించాలన్నా ముందు విఘ్నేశ్వరుని పూజించాలి. ఆయన పర్మిషన్ తీసుకుంటే తప్ప మిగతా ఎవరిని పూజించడానికి లేదు, మన ధర్మం చెప్తుంది. కాబట్టి సకల దేవతలకి అధిపతి విఘ్నేశ్వరుడు. అందుకే విఘ్నేశ్వరుని పూజించినట్లయితే మిగతా దేవతలందరూ కూడా సంతృప్తి పొందుతారని. అందుకే సంవత్సరంలో ఒకసారి మనం విఘ్నేశ్వరుని పూజిస్తే మన యొక్క కార్యాలన్నీ కూడా సిద్ధిస్తాము. అలాగే విజ్ఞానానికి కూడా అధిపతి ఆయన. అందుకే చిన్నపిల్లలందరూ కూడా, చదువుకున్నటువంటి పిల్లలందరూ కూడా చక్కగా విఘ్నేశ్వరుడు పూజ చేసినట్లయితే చక్కగా జ్ఞానం వస్తుంది, బాగా చదువు వస్తుంది, వస్తున్నటువంటి చదువు బాగా గుర్తుంటుందని మనందరి విశ్వాసం. అందుకే ఆయన్ని దాంతోపాటు విఘ్నాధిపతి అంటారు. ఏ కార్యక్రమాలు చేసినప్పుడు కూడా అనేక విఘ్నాలు వస్తాయి, ఆటంకాలు వస్తాయి. అటువంటి ఆటంకాలు పోవటం కోసము విఘ్నేశ్వరుని పూజిస్తాం. అందుకే ఆయన విఘ్నాధిపతి అంటారు, విఘ్నేశ్వరుడు. అలా కార్యసిద్ధి జరుగుతుంది. అదేవిధంగా ఏ కార్యక్రమం మొదలుపెట్టినా కానీ అది సంపూర్ణంగా పూర్తయి విజయవంతం అవటానికి ఉపయోగపడుతుంది విఘ్నేశ్వరుడి పూజ. అందుకే దాన్ని విఘ్నేశ్వరుని వరసిద్ధి వినాయకుడు అని కూడా మనం అంటాం. ఇలా అనేక రకాలుగా తీసుకున్నట్లయితే అన్ని విధాలుగా సకల కార్యాలను నెరవేర్చడానికి అద్భుతంగా మనందరికీ కూడా సహకరించి ఆస్వాదించినటువంటి విఘ్నేశ్వరుని పూజించడం మన ఆచారం.
ఇది గమనించినట్లయితే ప్రతి పండగ కూడా ఏదో ఒక విషయాన్ని మనకు తెలియచేయటానికి వస్తుంటుంది. మనకి పూర్వము మహాశివుడు ఈ విఘ్నాధిపతి ఎవరికైతే ఆధిపత్యం ఇవ్వాలని అనుకున్నాడు. ఇద్దరు పిల్లలు, కుమారస్వామి చిన్నవాడు, పెద్దవాడు విఘ్నేశ్వరుడు. తను కూడా పోటీ పడుతున్నాడు. కానీ వీళ్ళకి పరీక్ష పెట్టాడు. ఎవరైతే ముల్లోకాల్లో ఉండేటువంటి ముల్లోకాలని మూడు సార్లు ప్రదక్షిణ చేయడమే కాకుండా ఆ ఉండేటువంటి పుణ్య నదులు పుణ్యక్షేత్రాన్ని స్నానం ఆచరించి వచ్చి ముందుగా ఎవరైతే కైలాసానికి వస్తారో వాళ్ళకి ఆ విఘ్నాధిపత్యాన్ని ఇస్తానని చెప్పని చెప్పడం జరిగింది. మరి కుమారస్వామి తీసుకున్నట్లయితే ఆయనకి నెమలు ఉంది, చాలా వేగంగా వెళ్తాడు. మరి గణేశుడికి మూషికము, వేగంగా వెళ్ళలేడు, ఎలా అనుకున్నాడు. వెంటనే చెప్పగానే కుమారస్వామి చాలా వాయు వేగంతో తన నెమలతో బయలుదేరాడు. కానీ విఘ్నేశ్వరుడు ఏం చేశాడంటే అక్కడే ఉంటూ తన తల్లిదండ్రులైనటువంటి శివపార్వతుల చుట్టూ కూడా నారాయణ మంత్రాన్ని జపిస్తూ తన తల్లిదండ్రుల చుట్టూ మూడు సార్లు తిరిగాడంటే మూడు సార్లు తిరిగాడు. కుమారస్వామి ఏ పుణ్యక్షేత్రానికి వెళ్ళి అక్కడ పుణ్యనది స్నానం చేసినా తనకంటే ముందు గణేశుడు స్నానం చేసి ముందు కనిపిస్తున్నాడు. ఆశ్చర్యపోయాడు. ఇలా కైలాసం మొత్తం పూర్తి చేసుకున్నాడు. కైలాసం వచ్చేటప్పటికి ఉత్సవం మొదలైంది. విఘ్నాధిపతిగా గణేశుని ప్రకటించడం, ఆయనకి అది ఇవ్వటం కూడా జరిగిపోయింది. కాబట్టి ఏం అర్థమవుతుందంటే ముందు ఒకటక్కడ తీసుకున్నట్లయితే మహాశివుడు చుట్టూ తిన్నట్లయితే విశ్వం మొత్తం తిరిగినట్టే లెక్క. తన శరీరమే విశ్వమైంది కాబట్టి తన చుట్టూ తిరిగినట్లయితే విశ్వం మొత్తం తిరిగినట్టే లెక్క అని తన అర్థం ఒకటి ఆధ్యాత్మికం. కొన్ని మనం సూక్ష్మంగా గమనించినట్లయితే తల్లిదండ్రులను ఆరాధించినట్లయితే, పూజించినట్లయితే సకల దేవతలను పూజించినట్లు లెక్క, సకల పుణ్యక్షేత్రాలు దర్శనం చేసుకున్నట్టు లెక్క, అక్క పుణ్య నదుల్లో స్నానం చేసినట్టు ఎంత పుణ్యం వస్తుందో అంత గొప్ప పుణ్యం వస్తుంది మన శాస్త్రాలు చెప్తున్నాయి. కాబట్టి తల్లిదండ్రుల్ని మనం చక్కగా చూసుకున్నట్లయితే, చక్కగా పూజించినట్లయితే, వాళ్ళు గౌరవించినట్లయితే మనం కావలసినటువంటి అన్ని విజయాలను కూడా మనం సాధించవచ్చు. ఇది ఈ చిన్న వయసు నుంచే మనం జ్ఞాపకం పెట్టుకోవాలి, లేకపోతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి వస్తుంది. అందుచాల చెప్పారు, కుటుంబ వ్యవస్థ బలంగా లేకపోయినట్లయితే భారతదేశం యొక్క ఆత్మ పోయినట్లే. మిగతా దేశాలకి మనకి పోల్చినట్లయితే మనకి ఇక్కడ బలమైనటువంటి కుటుంబ వ్యవస్థ ఉంది. దాని కారణంగానే ఈ దేశం బలంగా ఉంది. కానీ ఇప్పుడు ఇప్పటికే ఇప్పుడిప్పుడే ప్రాపంచిక సుఖాల మీద వ్యామోహం పెరిగిపోవటం కారణంగా చిన్న చిన్న కుటుంబాలు అయిపోయినాయి.
చిన్న చిన్న కుటుంబాలే కాకుండా చిన్న కుటుంబం, చిన్నదైన కుటుంబం, చాలా ఆనందకరమైన కుటుంబం మనకి పనికి మాలిన భాష అంతా మనకి తీసుకొచ్చి కుటుంబాలు ముక్కలైపోయినాయి. ఆ ఉన్న చిన్న కుటుంబంలో కూడా భార్యాభర్తల మధ్య ఐక్యత లేదు, పిల్లలు తల్లిదండ్రుల మధ్య ఐక్యత లేదు, అన్నదమ్ముల మధ్య ఐక్యత లేదు. ఇలా ఒక అవ్యవస్థకృతమైనటువంటి వ్యవస్థ తయారైంది. ఇది కానీ సర్దిద్దుకోలేకపోతే భారతదేశం ఎప్పుడూ విశ్వగురు స్థానంలోకి వెళ్ళలేదు. భారతదేశం యొక్క గొప్పతనమే కుటుంబ వ్యవస్థ. కాబట్టి కుటుంబ వ్యవస్థ ఉండేటువంటి నిర్మాణం చేసుకున్నటువంటి మొట్టమొదటిది ఏంటంటే తల్లిదండ్రులు ఆరాధించేటువంటి పద్ధతి. ఇది గణేశుడు మనకి సూచా చూపిస్తాడు మనకి. ఇది పాటిస్తేనే గణేశుని సంతృప్తిపరిచినట్టు లెక్క. ఇంకా రెండోది తీసుకున్నట్లయితే సామాజిక సమరసత. ఈరోజు గ్రామంలో చాలా మనం గమనించినట్లయితే బాలగంగాధర్ తిలక్ స్వతంత్ర పోరాటం సమయంలో కేవలం హిందూ సమాజాన్ని సంఘటితపరచడం కోసం విఘ్నేశ్వరుణ్ణి, వినాయకుడిని ఇంట్లోనే పూజించేవారు. వాస్తవం మన పురాణాలు ఏం బయటకు వచ్చి సామాజిక ఉత్సవాలు చేయమని ఇక్కడ రాసి లేదు. మన ఇంట్లోనే మనం విఘ్నేశ్వరుని పూజించుకోవడం అనేది మన పద్ధతి. కానీ మొట్టమొదటిసారి ఆయన హిందూ సమాజాన్ని సంఘటితపరచాలి, సంఘటితపరిచినటువంటి హిందూ సమాజం ద్వారా మాత్రమే ఈ దేశానికి స్వతంత్రం వస్తుందనేటువంటి ఉద్దేశంతో మొట్టమొదటి ఆయన సామాజిక ఉత్సవంగా సమాజంలో తీసుకొచ్చి పెట్టింది బాలగంగాధర్ తిలక్. దాని ఉద్దేశము హిందూ సమాజాన్ని సంఘటితపరచడం, అంతేగాని ముక్కలైపోయి ఆ వీధికో ఒక వర్గం, ఒక కులానికి ఒక బొమ్మ, ఇంకో కులానికి వాడు ఇంకోటి, ఒక పార్టీ వాడు ఇంకోటి, ఇంకో పార్టీ వాడు ఇంకోటి పెట్టుకొని ఈ గ్రామాలను ముక్కలు చేసేటువంటి పరిస్థితికి వెళ్ళిపోతుంది. ఇది మారాల్సినటువంటి అవసరం ఉంది. మారకపోతే మనం దేనికోసమైతే మనం ఈ కార్యక్రమం చేస్తున్నామో దాని యొక్క లక్ష్యం అనేది సంతృప్తికరంగా చేర్చుకోవడానికి అవకాశం ఉండదు. ఇది మార్చాలి. తెలుసో తెలియకో గ్రామ పెద్దల దగ్గర నుంచి పిల్లల వరకు అదే ఏవ భగవంతుడి మీద భక్తి కంటే తప్ప కంటే కూడా తాగి తందనాడటం, అసభ్యకరమైనటువంటి నృత్యాలు వేయటం, అసభ్యకరమైనటువంటి పాటలు వేయటం, తొమ్మిది రోజుల పాటు తాగి తందనాలు ఆడడానికి ఉపయోగపడేటువంటి ఒక వేదికలా తయారైపోయింది. దీని కారణంగా మన ధర్మాన్ని మనమే అవమానపరుచుకున్నట్లు లెక్క. కాబట్టి ఇటువంటి పరిస్థితి లేకుండా కులాలకు అతీతంగా అన్ని కులాల వారు, అన్ని వర్గాల వారు, గ్రామంలో ఉండేటువంటి ఎన్ని రకాల వర్గాలు ఉన్నారో అందరూ కలిసికట్టుగా ఒకే గణపతిని పెట్టుకొని పూజించినప్పుడు మాత్రమే బాలగంగాధర్ తనకు ఏదైతే చెప్పాడో హిందూ సంఘటన కోసం పెట్టారు, ఆ లక్ష్యం నెరవేరుతున్నట్లు అవుతుంది. అలా కాని పక్షాన ఇది ఒక వేలం మీదుగా వెళ్ళి ఈ హిందూ సమాజాన్ని ముక్కలు చేయడానికి, హిందూ ధర్మాన్ని అవమానపరచడానికి ఉపయోగపడేటువంటి ఒక పండగ మారిపోయింది ఈరోజు. అది మార్చాల్సినటువంటి అవసరం ఉంది. ఇంకా మనం తీసుకున్నట్లయితే స్వభాష, సుసంస్కృతి. ఇందాక చక్కగా పాప చక్కగా భగవద్గీత శ్లోకాలు చెప్తుంది.
మీరు తీసుకున్నట్లయితే మరి ధర్మానికి మించినటువంటి గొప్ప ధర్మం ఎక్కడా లేదు. మీరు తీసుకున్నట్లయితే భగవద్గీత తీసుకున్నట్లయితే భగవద్గీతలో మీరు ఏ ప్రశ్న వేయడానికి దాని సమాధానం అందులో ఉంటుంది. అది ప్రాపంచిక జీవితం కావచ్చు, ఆధ్యాత్మిక జీవితం కావచ్చు, ఇంక సామాజిక జీవితం కావచ్చు, ఏ సమస్యకైనా పరిష్కారం దాంట్లో ఉంటుంది. అంత అద్భుతమైనటువంటి జ్ఞానాన్ని మనం వదిలేసాం. ఈరోజు ఇంగ్లీష్ చదువుల పేరు మీద తెలుగు భాషను మర్చిపోయేటువంటి పరిస్థితి వస్తుంది. మన సంస్కృతిని మర్చిపోయాం, మన ధర్మాన్ని మర్చిపోయాం, మన భాషను మర్చిపోయాం. ఇంగ్లీష్ నేర్చుకుంటేనే చాలా గొప్ప చదివినటువంటి భావంతో వెళ్ళిపోవడం కారణంగా రాబోయే కాలంలో తెలుగు భాష అంటే ఏంటి అనేటువంటి పరిస్థితికి వచ్చేస్తుంది. దయచేసి బతకటానికి మీరు ఏ భాష అయినా నేర్చుకోండి, కానీ అమ్మ భాషను మర్చిపోతే మన జీవితం పోయినట్టు లెక్క. ఎందుకంటే తెలుగు భాష పోయిందంటే మన సంస్కృతి, మన ధర్మం అన్నీ పోయినట్టు లెక్క. కాబట్టి మన మాతృభాష మీద మనందరికీ కూడా గ్రిప్ రావాలి. ఒక తెలుగు పేపర్ ఇస్తే అనార్గళంగా చదవగలగాలి, అనార్గళంగా రాయగలగాలి, అనార్గళంగా తెలుగులో మాట్లాడగలగాలి. ఆ స్థాయి పట్టు సాధించలేకపోతే మీరు ఎంత పెద్ద చదువు చదివినా ఉపయోగం లేదు. అలాగే మన దేశం పట్ల, మన ధర్మం పట్ల మన నిష్ఠ కలిగిపెట్టుకున్నప్పుడు మాత్రమే ఈ దేశం పరమస్థితికి వెళ్తుంది. అనేక భాషలు ఉన్నాయి, అనేక వేషధాలు ఉన్నాయి, అనేక సంస్కృతులు ఉన్నాయి. వీటిని కాపాడుకున్నప్పుడు మాత్రమే మన దేశం పురోభివృద్ధి చెందుతుంది. దాంతో కూడా మనం తీసుకున్నట్లయితే పౌర విధులు. చాలామంది ఎవరో ప్రధానమంత్రి అయిపోయారు, లేదా ఎవరో ముఖ్యమంత్రి అయిపోయారు, మన దేశం యొక్క గతి మారిపోతుంది, అద్భుతంగా వెళ్ళిపోతున్నటువంటి భావంలో ఒక నిగూఢమైనటువంటి పరిస్థితిలో పోతున్నాము. వాస్తవంగా ఈ స్వతంత్ర భారతం వచ్చిన తర్వాత మనకి బాధ్యతల కంటే హక్కులు ఎక్కువే. చిన్న పుట్టిన బిడ్డ దగ్గర నుంచి ముసలాల వరకు ప్రతి ఒక్కరికి హక్కులు, బాధ్యత ఎవరికి ఎక్కువ? బాధ్యత లేకపోవడం వల్ల ఈ సమాజం ఎంత నష్టపోయిందో ఒకసారి ఆలోచిస్తే పెద్దలకు అర్థమవుతుంది. చిన్న పిల్లాన్ని స్కూల్లో ఆడికి సరిగ్గా చదవకపోతే, తప్పు చేస్తే కొడితే తప్పు ఈరోజు దానికి చట్టం ఏర్పడుతుంది. దానికన్నా క్రమశిక్షణ కలిగినటువంటి జీవితం ఎలా ఏర్పడుతుంది? ఈరోజు మనం గమనించినట్లయితే మన స్కూల్ ఎలా ఉందో బాగానే ఉన్నట్టు అనిపిస్తుంది. చాలా పిల్లలు మనం తీసుకున్నట్లయితే ఈ మధ్యకాలంలో ఆరో తరగతి, ఏడో తరగతి, ఎనిమిదో తరగతి ఇంత చిన్న చిన్న పిల్లలు కూడా గంజాయి తాగుతున్నారు, సిగరెట్లు తాగుతున్నారు, బీర్లు తాగుతున్నారు. ఇటువంటి పరిస్థితి సమాజం ఎందుకు వెళ్ళిపోయిందంటే క్రమశిక్షణ లేకపోవడం. వాడిని ఏమనంటే చట్టం అడ్డు వస్తుంది, ఏమనుకుంటే ఏం నేర్చుకున్నాడు. కాబట్టి ఎవరి బాధ్యతలు వాళ్ళు నిర్వర్తించకపోతే ఎన్ని చట్టాలు చేసినా కానీ ఎవరు ముఖ్యమంత్రి అయినా ఎవరు ప్రధానమంత్రి అయినా ఉపయోగం లేదు. హెల్మెట్ ధరించమని ప్రభుత్వం చెప్తుంది. చాలామంది హెల్మెట్ పట్టుకుంటారు, శిక్ష పడుతుందని, లేకపోతే అది ఫైన్ వేస్తారని. హెల్మెట్ తీసుకొచ్చి పెట్రోల్ ట్యాంక్ పైన పెట్టుకుంటాడు, వీడు వెళ్తూ ఉంటాడు.
హెల్మెట్ పెట్టింది దేనికి? యాక్సిడెంట్ అయితే తల పగులుతుంది. ఈ మాత్రం ఇంగిత జ్ఞానం కూడా మన సమాజంలో లేకుండా పోయింది. ఇటువంటి ఏవైతే విధులు ఉన్నాయో, పౌర విధులు ఉన్నాయో, చిన్నపిల్లలు చదువుకున్నటువంటి మీ దగ్గర నుంచి మా వరకు అధికారులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, పెద్దలు కావచ్చు, వారి యొక్క విధులు వాళ్ళు సక్రమంగా నిర్వర్తించకపోతే ఎంత గొప్ప ప్రభుత్వాలు వచ్చినా ఈ దేశం పరమస్థితికి వెళ్ళే అవకాశం లేదు. కాబట్టి మన యొక్క విధులు ఏవైతే ఉన్నాయో, ఇప్పుడు మన విధులు ఏంటి? బాగా చదువుకోవటం, బాగా నేర్చుకోవటం, పెద్దలను గౌరవించటం, అదేవిధంగా టీచర్లను గౌరవించటం. ఇటువంటి పద్ధతులు ఏవైతే ఉన్నాయో మనం నేర్చుకున్నప్పుడు మాత్రం మన విధులు మనం సక్రమంగా నిర్వర్తించినట్లు. అలా ఏవైతే ఉన్నాయో పౌర విధులు ఏవైతే ఉన్నాయో అవి సక్రమంగా మనం నిర్వర్తించాలి. అదేవిధంగా చివరిగా తీసుకున్నట్లయితే పర్యావరణ పరిరక్షణ. ఈరోజు మనం చెప్తున్నాం, మన పండుగలు వస్తేనే చాలు పర్యావరణ పరిరక్షణ చాలా మంది గుర్తుకొచ్చేసుకుంటారు. అంటే అందులో పాజిటివ్ కొంత ఉంది, నెగిటివ్ కూడా చాలా ఎక్కువ ఉంది. ఉద్దేశపూర్వకంగా హిందూ ధర్మం అంటేనే పర్యావరణాన్ని నాశనం చేసేటువంటి పండుగలు అనేటువంటి అపోహని ఈ సమాజంలో సృష్టించడానికి జరుగుతున్నటువంటి వ్యతిరేక శక్తులు కాదు. వాస్తవంగా పర్యావరణాన్ని పాడు చేయడం మన ధర్మం పద్ధతి కాదు, పర్యావరణాన్ని ఆరాధించడం మన పద్ధతి. బహుశా ప్రపంచం మొత్తం మీద మనం గమనించినట్లయితే ఈ ప్రకృతిని ఆస్వాదించేటువంటి ధర్మం ఏదైతే ఉందో, ఆరాధించేటువంటి ధర్మం ఏదైనా ఉందంటే అది కేవలం హిందూ ధర్మం మాత్రమే. గాలిని వాయుగా, భూమిని భూమాతగా, ఇలా ఎన్ని రకాల అగ్నిని అగ్నిదేవుడిగా, సూర్యుని సూర్య భగవానుడిగా, ఈ మొత్తం పంచభూతాలన్నింటినీ కూడా, ఇంకా చెప్పాలంటే విశ్వం మొత్తాన్ని కూడా ఒక దైవభావంతో ఆరాధించేటువంటి ధర్మం ఏదైనా ఉందంటే అది హిందూ ధర్మం మాత్రమే. కానీ ఆరాధించే వాడికి ఎక్కువ బాధ్యత ఉండాలి, అవునా కదా? మనం ఏదైనా పూజిస్తున్నామంటే దాని పట్ల శ్రద్ధ ఉండాలి. ఈ భూమిని పూజిస్తున్నామంటే ఈ భూమి జోలికి వస్తే మనసు గిలగిలాడిపోవాలి. వాయువుని వాయుదేవుడిగా పూజిస్తున్నామంటే వాయువు కలుషితం అవ్వకుండా కాపాడవలసినటువంటి బాధ్యత ఎవరికి ఉండాలి? పూజించేవారికి ఉండాలి. గంగని గంగామాతగా పూజిస్తున్నామంటే గంగ కలుషితం కాకుండా ఆపగలిగేటువంటి శక్తి పద్ధతి మనకే ఉండాలి. కాబట్టి ప్రపంచానికి పర్యావరణ పరిరక్షణ నేర్పేది కేవలం భారతదేశం మాత్రమే, అందులో ఎటువంటి సందేహం లేదు. మన పండుగలు కూడా ఆ విధంగానే వస్తాయి. ప్రకృతి ఆరాధన పద్ధతిని వస్తాయి తప్ప ప్రకృతిని నాశనం చేసేటువంటి పద్ధతి రాదు. ఎవరైతే పాశ్చాత్యులు వాళ్ళ వ్యాపార దృక్పథంతో తీసుకొచ్చిందే తప్ప ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అసలు మన కాదు. మన అనాదిగా ఎప్పటి నుంచో మట్టితోనే తయారు చేసినటువంటి బొమ్మలతోనే మనం పూజించేటువంటి మన పద్ధతి ఉంది. మధ్యలో ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో విదేశీ శక్తుల యొక్క ఇన్వాల్వ్మెంట్ కారణంగా ప్లాస్టర్ ఆఫ్ పారిస్ అనే రకరకాల బొమ్మలు మనం తీసుకొచ్చి ఆరాధించి మళ్ళీ అది మన పద్ధతి కారణంగానే పర్యావరణ పాడవుతుంది అనేటువంటి ముద్ర మన మీద పడేసేటువంటి ప్రయత్నం జరుగుతుంది. దాన్ని వ్యతిరేకిస్తూనే మనందరం కూడా ఈరోజు ఈ స్కూల్ తరఫున ప్రతి ఒక్కరు కూడా ఈ మట్టి విగ్రహాలను పూజించాలనేటువంటి పద్ధతి ఏదైతుందో నిజంగా యాజమాన్యం మొత్తాన్ని కూడా అభినందించాల్సినటువంటి విషయము. మీరందరూ మీరు తీసుకెళ్లి ఇంట్లో పూజించడమే కాకుండా మిగతా అందరూ కూడా మట్టి విగ్రహాలని మనం పూజిద్దాం. ఇది మాత్రం మన సంప్రదాయం. ప్లాస్టర్ ఆఫ్ పారిస్ మన కాదు, ఎవడో ఇచ్చింది మనం పట్టుకున్నాం అంతే. కాబట్టి మనదైనటువంటి మన సంస్కృతిని తీసుకొస్తూ ప్రకృతిని మొత్తాన్ని ఆరాధించేటువంటి పద్ధతి ఏదైతే ఉందో ప్రకృతిని నాశనం చేయకుండా ప్రకృతిని రక్షించేటువంటి పద్ధతి మనదని ప్రపంచాన్ని చాటడమే కాకుండా ఇది సామాజికంగా అందరూ కలిసికట్టుగా అందరూ ఒక పద్ధతి ప్రకారం ఈ పండుగ జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఈ స్కూల్ యాజమాన్యానికి, అదేవిధంగా ఉపాధ్యాయులు ఉపాధ్యాయులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ అందరికీ మరొకసారి వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.